Pushpa చూసారా 2?
చూశాను, బాగుంది.
ఎట్లా ఉంది?
2 కోసం ఎగ్జైటింగ్ ఉంది.
బాగుందా? ఈ హైలైట్ అంటే ఏం చెప్తావు బ్రో?
హైలైట్ జాతర సీను, క్లైమాక్స్ ఫైట్ సీన్, ఇంకా లాస్ట్ క్లైమాక్స్ సస్పెన్స్.
జాతర సీను, క్లైమాక్స్.
అది పార్ట్ 3 కోసం అది ఆపేశారు, అది చాలా సస్పెన్స్.
ఓకే, అయితే Devara సినిమా చూసారా మీరు?
చూశాను,
ఏది బాగుంది రెండిట్లో?
రెండు నచ్చినాయి నాకు.
ఉమ్,
Devara దేవరానే, పుష్ప పుష్పని రెండు నచ్చినాయి. అది ఎగ్జైట్మెంట్ ఉంది, ఇదే ఎగ్జైట్మెంట్ ఉంది.
ఆ,
ఎక్కడ బోర్ అవ్వాల.
ఓకే.
3 hours 20 minutes ఉంది కానీ ఎక్కడ బోర్ అవ్వదు.
ఆ, పాటల విషయంలో కానీ ఫైట్లలో కానీ?
పాటలు కూడా పర్లేదు, ఫైట్లు అయితే గూస్ బంప్స్ వచ్చినాయి. ఆ జాతర సీన్ లాస్ట్ రెండు బాగున్నాయి, అలా ఏం లేదు.
Devara బాగుందా, ఇది బాగుందా? రెండు బాగున్నాయి.
jrntr ఫైట్ అదోడు గూస్ బంప్స్ ఉన్నాయి, ఇది కూడా రెండు బాగున్నాయి.
ఉమ్, ఓకే.
పార్ట్ 3 కోసం వెయిటింగ్, ఇంకా వస్తానే ఉండాలి, ఇలాంటి కంటిన్యూ ఎంటర్టైన్మెంట్ చేస్తా ఉండాలి.
హీరోయిన్
హీరోయిన్ అయితే హైలైట్ అసలు. శ్రీలీల
శ్రీదేవి, జాన్వి బాగుందా? ఇది బాగుందా? ఈమె బాగుందా?
రెండు, ఇప్పుడు రెండు కళ్ళు ఎలా అంటారు, శ్రీలీల కావాలా ఇద్దరు కావాలి.
దిల్ రాజులో మాట్లాడుతున్నారు మొత్తం, ఎక్కడ అసలు దిల్ రాజులో మాట్లాడుతున్నారు, ఎక్కడ కాంప్రమైజ్.
ఆ కాదు, నచ్చింది కాబట్టి. నచ్చిపోతే టాకే తెలిసిపోద్ది కదా అసలు.
ఓకే.
జనాలు ఇవాళ కూడా హౌస్ఫుల్ అవుతుందంటే ఈ సండే 5 రోజులు అయినా కూడా ఇవాళ సండే ఆల్రెడీ 500 CR cross అయింది.
ఉమ్, ఉమ్.
ఆల్రెడీ జనాలు డబుల్ టైం వెళ్తున్నారు, ఆ ఫైట్ కోసం డబుల్ టైం వెళ్తుంది, అంత ఎగ్జైట్మెంట్ ఉంది.
ఓకే, రెండు సినిమాలు బాగున్నాయి అంటారు అయితే.
రెండు బాగుంది. Devara.